అందరికీ నమస్కారం. రియల్ rasi phalalu ఛానల్ కి స్వాగతం. మకర రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీకు ఒక స్త్రీ వల్ల ప్రాణగండం ఉంది. అది ఎలాగంటే ఈరోజు మీరు స్త్రీని ఆకట్టుకోవడానికి వాహనాన్ని అతి వేగంగా నడపడంతో మీకు ఆపద జరిగే అవకాశం ఉంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. మరియు వాహనాన్ని మీరు ఈరోజు జాగ్రత్తగా నడపండి. మీరు ఈరోజు ఇంటి నుండి బయటకు వెళ్ళేటప్పుడు నుదుటి పైన తెలుపు చందనంతో తిలకం వర్చించుకోండి. అసలు మీకు శుభప్రదంగా ఉంటుంది. ఏ విధమైనటువంటి హాని అనేది మీ దరి చేరదు. భూ లావాదేవీలు చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. ఆలయాలను, ఆశ్రమాలను సందర్శించండి. మీకు మేలు కలుగుతుంది. ఆదాయం అనేది మీకు ఎక్కువగా లభిస్తుంది. వాణిజ్య వ్యాపారాలలో ఊహించని విధంగా మీకు లాభాలు కూడా అందుతాయి. ఉద్యోగాల్లో మీ సేవలకు తగిన గుర్తింపు కూడా లభిస్తుంది. తెలియని వ్యక్తులతో చర్చ, సంభాషణలు అదనపు విజిలెన్స్ తీసుకోండి. వృత్తిపరమైన పరిస్థితుల స్పృహ పెంచండి. నిపుణులను కలిసి ఉండండి. నిపుణులతోటి కుటుంబం యొక్క మద్దతు అలాగే ఉంటుంది. వ్యక్తిగత పని ప్రభావితం అవుతుంది. వ్యక్తిగత చర్చల్లో సహనం చూపుతారు. ప్రైవేటు విషయాలపై ఆసక్తి మీలో పెరుగుతుంది. క్షమాపణ కొనసాగించండి. పని వ్యాపారం సాధారణంగా ఉంటుంది. లావాదేవీలలో సహనాన్ని కొనసాగించండి. వివిధ కేసులు పెండింగ్లో ఉంటాయి. పరిస్థితులు సవాలుగా ఉంటాయి. చర్చల్లో సౌకర్యవంతంగా ఉంటారు. మిత్రులతో మాట్లాడుతున్నప్పుడు జాగ్రత్తగా ఉండండి. క్షమాపణను మీరు కొనసాగించండి. ఇక ధనలాభం విషయంలో పరిశ్రమ వాణిజ్యంలో స్పష్టతను పెంచుకోండి. పట్టుదలగా పనిచేయండి. లాభం ప్రభావితం అవుతుంది. అవగాహన మరియు క్రమశిక్షణతో కొనసాగించండి. హేతుబద్ధతను మీరు కొనసాగించండి. బాధ్యతలతోటి ఈరోజు ప్రవర్తించండి. అస్పష్టంగా మీరు ఈరోజు ఉండకపోవడం కొనసాగవచ్చు. కొత్త వ్యక్తులతోటి కలవడంలో మీరు జాగ్రత్తగా ఉండాలి. ఇక కెరీర్ పరంగా వ్యాపారంలో కొనసాగింపు అనేది ఉంటుంది. స్మార్ట్ వర్కింగ్ అవలంబించడం ద్వారా మేలు కలుగుతుంది. ప్రణాళికలు సాధారణమైనవి. మీ ప్రియమైన వారి మాటల్లో తీవ్రతను కొనసాగించండి. మరి స్నేహము, ప్రేమ విషయం చూస్తే వ్యక్తిగత సంబంధం సౌకర్యవంతంగా ఉంటుంది. వ్యక్తిగత సంభాషణ మీద శ్రద్ధ పెట్టండి. సంబంధాల్లో సమతుల్యతను కొనసాగించండి. ముఖ్యమైన చర్చల్లో జాగ్రత్తగా ఉండండి. భావోద్వేగ బలాన్ని పెంచుకోండి. రక్త సంబంధాల్లో సమానత్వ సామరస్యాన్ని ప్రాధాన్యత ఇవ్వడం చాలా మంచిది. ఈరోజు మీకు సంతోషంగా ఉంటారు. గౌరవ భావాన్ని కొనసాగించండి. గోప్యత పెరుగుతుంది. ఆరోగ్య నైతికత విషయంలో క్యాటరింగ్ సాధారణమవుతుంది. పని ప్రవర్తన కొనసాగించండి. ఆరోగ్య సంకేతాల గురించి మీరు ఈరోజు జాగ్రత్తగా ఉండాలి. హెల్త్ చెకప్ చేయించుకోవాలి. తగిన చికిత్స పొందాలి. వ్యవస్థ మరియు మీ యొక్క పెద్దలను గౌరవించాలి. చర్చలు స్పష్టంగా ఉండాలి. ధైర్యాన్ని కొనసాగించాలి. లక్కీ సంఖ్య చూసినట్లయితే 5 మరియు లక్కీ కలర్ అయితే మరి ఎరుపు. పరిహారంలో ఈరోజు అమ్మవారి ఆలయ దర్శనం చేయండి మరియు కుంకుమార్చన చేయండి. శుభప్రదంగా ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.